రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తుంది agri tech discovery channel. ఈరోజు మనం టాపిక్లో చెప్పుకోబోయే అంశం crop insurance, ఉచిత పంటల బీమా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రబీ సీజన్కి సంబంధించి జిల్లాల వారీగా ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాల గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. వ్యవసాయ సమాచారాన్ని నోటిఫికేషన్స్ రూపంలో పొందడానికి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రబీ కాలానికి సంబంధించి జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిన పంటల వివరాల గురించి తెలుసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోతో పాటు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రబీ సీజన్కి సంబంధించి, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఖరీఫ్ సీజన్కి సంబంధించి నోటిఫై చేయబడిన క్రాప్స్ యొక్క వివరాలను కూడా ఈ వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క వివరాలను ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలాగే ఎండ్ స్క్రీన్ మరియు కార్డ్స్ పైన కూడా పెట్టడం జరుగుతుంది. వాటిని కూడా చూసి ఆయా సంవత్సరాలకు మరియు ఆయా సీజన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిన పంటల గురించి తెలుసుకోండి. ఇక రబీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఉచిత పంటల బీమాను పరిశీలించినట్లయితే మొత్తం పదహారు పంటలను ధృవీకరించడం జరిగింది. రబీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి ధాన్య పంటలైన వరి, మొక్కజొన్న, జొన్న, రాగులు, అలాగే అపరాలైనటువంటి పెసర, మినుము, శనగ, రాజ్మా, నూనె గింజ పంటలైన వేరుశనగ, ప్రొద్దుతిరుగుడు, నువ్వులు, ఉద్యాన పంట అయిన ఉల్లి, వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి, నిమ్మ, అరటి, టమాటా వంటి మొత్తం పదహారు పంటలను ధృవీకరించడం జరిగింది. ఇందులో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పన్నెండు పంటలను, వాతావరణ ఆధారిత పథకం కింద నాలుగు పంటలను ధృవీకరించడం జరిగింది. దిగుబడి ఆధారిత పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద పంటలను గ్రామ యూనిట్, మండల యూనిట్ మరియు జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద కేవలం మండల యూనిట్గానే నోటిఫై చేయడం జరిగింది. ఇక పంటలను ఇలా గ్రామ యూనిట్ మరియు మండల యూనిట్, జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం అనేది ఆ జిల్లాలో ఆ పంట విస్తీర్ణం బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఒక పంట ఆ జిల్లాలో ప్రతి గ్రామంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నట్లయితే ఆ పంటను గ్రామ యూనిట్ పంటగా తీసుకోవడం జరుగుతుంది. అదే ఒక పంట విస్తీర్ణం తక్కువగా ఉన్నట్లయితే ఆ పంట పండించే విస్తీర్ణం బట్టి ఆ పంట మండలం లేదా జిల్లా యూనిట్గా నోటిఫై చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా పంటలను చూసుకున్నట్లయితే మొదటగా శ్రీకాకుళం జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం ఏడు పంటలను ధృవీకరించడం జరిగింది. మినుము పంటను గ్రామ యూనిట్గా ధృవీకరించడం జరిగితే వరి, మొక్కజొన్న, పెసర, వేరుశెనగ పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది.
చోడి లేదా రాగి పంట అనేది జిల్లా యూనిట్గా ధృవీకరించడం జరిగితే వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక విజయనగరం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఐదు పంటలు ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్న, పెసర, మినుము వంటి పంటలు మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగితే వరి పంట జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. జీడి మామిడి పంటను వాతావరణ ఆధారిత పథకం కింద ధృవీకరించడం జరిగింది. ఇక పార్వతీపురం మన్యం జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం నాలుగు పంటలను ధృవీకరించడం జరిగింది. మొక్కజొన్న, పెసర పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగితే వరి పంటను జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంటను ధృవీకరించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలు ధృవీకరించబడ్డాయి. దిగుబడి ఆధారిత పథకం కింద మండల యూనిట్ పంటగా వరి మరియు రాజ్మా పంటలు ధృవీకరించబడితే వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంట ధృవీకరించబడింది. ఇక అనకాపల్లి జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం నాలుగు పంటలు ధృవీకరించడం జరిగింది. మండల యూనిట్ పంటగా మినుము పంటలు ధృవీకరించబడితే వరి మరియు పెసర పంటలు జిల్లా యూనిట్ పంటలుగా ధృవీకరించబడ్డాయి. వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంట ధృవీకరించబడింది. ఇక కాకినాడ విషయానికి వచ్చినట్లయితే మొత్తం నాలుగు పంటలు నోటిఫై చేయబడ్డాయి. వరి పంట గ్రామ యూనిట్ పంటగా నోటిఫై చేయబడితే పెసర మరియు మినుము పంటలు మండల యూనిట్ పంటలుగా నోటిఫై చేయబడ్డాయి. వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంట నోటిఫై చేయడం జరిగింది. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలు ధృవీకరించడం జరిగింది. వరి పంట గ్రామ యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగితే మొక్కజొన్న పంట మండల యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి పంటను గుర్తించడం జరిగింది. కోనసీమ జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం రెండు పంటలు ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్ పంటగా, మినుము పంటను జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వచ్చినట్లయితే ఒకే ఒక పంట ధృవీకరించబడింది. గ్రామ యూనిట్ పంటగా వరి పంట ధృవీకరించడం జరిగింది. మిగతా యూనిట్ పంటలుగా ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. ఇక ఏలూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఆరు పంటలు ధృవీకరించబడ్డాయి. గ్రామ యూనిట్ పంటగా వరి పంట, మండల యూనిట్ పంటలుగా మొక్కజొన్న, పెసర, మినుము పంటలు ధృవీకరించబడితే వాతావరణ ఆధారిత పథకం కింద జీడి మామిడి, నిమ్మ పంటలు నోటిఫై చేయడం జరిగింది. ఇక కృష్ణా జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం నాలుగు పంటలు ధృవీకరించడం జరిగింది. మినుము పంటను గ్రామ యూనిట్ పంటగా, వరి, మొక్కజొన్న, పెసర పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక ఎన్టీఆర్ జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలను రబీ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్ పంటగా, మొక్కజొన్నను మండల యూనిట్ పంటగా, శనగ పంటను జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక గుంటూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఆరు పంటలను ధృవీకరించడం జరిగింది. జొన్న, మొక్కజొన్న, పెసర, మినుము మరియు శనగ పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగితే అరటి పంటను వాతావరణ ఆధారిత పథకం కింద నోటిఫై చేయడం జరిగింది. ఇక బాపట్ల విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఏడు పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్ పంటగా, వరి, మొక్కజొన్న, జొన్న, పెసర, మినుము పంటలను మండల యూనిట్ పంటలుగా, వేరుశెనగను జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక పల్నాడు విషయానికి వచ్చినట్లయితే ఒకే ఒక పంట వరి పంట ధృవీకరించబడింది, గ్రామ యూనిట్ పంటగా ధృవీకరించబడింది. ఇక వాతావరణ ఆధారిత పథకం కింద ఏ పంట కూడా ధృవీకరించబడలేదు. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఆరు పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగితే వరి, జొన్న, మినుము, ఎండుమిరప పంటలు మండల యూనిట్ పంటలుగా, మొక్కజొన్న పంట జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద ఎటువంటి పంట ధృవీకరించబడలేదు. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఆరు పంటలు ధృవీకరించబడ్డాయి. వరి పంట గ్రామ యూనిట్గా, మినుము మరియు శనగ పంట మండల యూనిట్గా, పెసర, వేరుశనగ పంట జిల్లా యూనిట్గా ధృవీకరించబడితే వాతావరణ ఆధారిత పథకం కింద నిమ్మ పంటను ధృవీకరించడం జరిగింది. ఇక కడప జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం తొమ్మిది పంటలు ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్ పంటగా శనగను, మండల యూనిట్ పంటగా వరి, జొన్న, మినుము, వేరుశనగ, నువ్వులు, పొద్దుతిరుగుడు పంటలను ధృవీకరించడం జరిగింది. పెసర పంటను జిల్లా యూనిట్గా, వాతావరణ ఆధారిత పథకం కింద అరటి పంటను ధృవీకరించడం జరిగింది. అన్నమయ్య జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం నాలుగు పంటలు ధృవీకరించడం జరిగింది. వరి మరియు వేరుశనగ పంటలను మండల యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగితే వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా మరియు అరటి పంటలను ధృవీకరించడం జరిగింది. కర్నూలు జిల్లాను పరిశీలించినట్లయితే మొత్తం ఆరు పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్ పంటగా శనగ పంటను, వరి, జొన్న, వేరుశనగ పంటను మండల యూనిట్ పంటలుగా, జిల్లా యూనిట్ పంటగా ఉల్లి పంటను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా పంటను ధృవీకరించడం జరిగింది. ఇక నంద్యాల జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఏడు పంటలను ధృవీకరించడం జరిగింది. శనగ పంటను గ్రామ యూనిట్ పంటగా, వరి, జొన్న, మినుము పంటను మండల యూనిట్ పంటలుగా, వేరుశనగ, ఉల్లి పంటలను జిల్లా యూనిట్ పంటలుగా ధృవీకరించడం జరిగితే వాతావరణ ఆధారిత పథకం కింద అరటి పంటను ధృవీకరించడం జరిగింది. ఇక అనంతపురం జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఆరు పంటలను ధృవీకరించడం జరిగింది. గ్రామ యూనిట్ పంటగా శనగ పంటను, మండల యూనిట్ పంటలుగా వరి, జొన్న, మొక్కజొన్న, వేరుశనగ పంటలను ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా మరియు అరటి పంటలను ధృవీకరించడం జరిగింది. సత్యసాయి జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలు ధృవీకరించబడ్డాయి. మండల యూనిట్ పంటగా వరి మరియు వేరుశనగ పంటలను ధృవీకరించబడితే వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా పంట ధృవీకరించడం జరిగింది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలను ధృవీకరించడం జరిగింది. వరి పంట మండల యూనిట్ పంటగా, వేరుశనగ పంట జిల్లా యూనిట్ పంటగా ధృవీకరించడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద టమాటా పంటను ధృవీకరించడం జరిగింది. ఇక తిరుపతి విషయానికి వచ్చినట్లయితే మొత్తం మూడు పంటలు ధృవీకరించడం జరిగింది. వరి పంటను గ్రామ యూనిట్గా నోటిఫై చేయడం జరిగితే వేరుశనగ పంటను మండల యూనిట్ పంటగా నోటిఫై చేయడం జరిగింది. వాతావరణ ఆధారిత పథకం కింద నిమ్మ పంటను ధృవీకరించడం జరిగింది. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి జిల్లాల వారీగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రబీ సీజన్కి సంబంధించి, అలాగే ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి జిల్లాల వారీగా పంటల వివరాలను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఆ వీడియో యొక్క లింక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా చూసి ఆయా సీజన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గుర్తించబడిన పంటల వివరాలను తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క ఛానల్కు సపోర్ట్ చేయండి.